హాయ్ అండి, welcome back to our channel sisters world. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఇది one of the favourite recipe అని చెప్పొచ్చు. అది ఎవరికన్నా అయి ఉండొచ్చు, నాకైతే one of the favourite recipe. ఇంతకీ రెసిపీ ఏంటో చెప్పలేదు కదా, తలకాయ కర్రీ అండి. చూస్తేనే తెలిసిపోతుంది కదా. ఇది మేము ఇంటి దగ్గర ప్రిపేర్ చేసాం అన్నమాట. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసింది. మేము పండగకి వెళ్ళినప్పుడు మా నాన్నగారు మాకు ఇష్టమని తలకాయ కర్రీ తలకాయ అయితే తెచ్చారు. మేము ఇంటి దగ్గరే దాన్ని నీట్గా క్లీన్ చేసుకొని కొట్టించుకున్నాం అనమాట. మీకు ఈ విధం ఈ విధానం ఎలా ఉంటుందనేది చూపిద్దామని చిన్న క్లిప్ యాడ్ చేశాను, చూడండి. దీన్ని ఇలా కాల్చి నీట్గా క్లీన్ చేశారు. ఇది మా ఫ్యామిలీ అందరికీ కూడా మోస్ట్ ఫేవరెట్ అండి. మేము ఎప్పుడు వెళ్ళినా సరే మా నాన్నగారు తెస్తారు. ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా బయటికి ఇస్తే అంత నీట్గా చేస్తారో లేదని డౌట్తో మేము ఇంటి దగ్గర క్లీన్ చేసుకొని పట్టుకెళ్ళి కొట్టించుకుంటాం అనమాట. ఇలా క్లీన్ చేసుకోవాలి నీట్గా. ఇది జలుబు చేసినప్పుడు కానీ, కొంచెం గొంతు బాగాలేనప్పుడు కానీ ఇలా ఈ కర్రీ చేసుకొని తింటే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత దాన్ని కొట్టించడానికి కొట్టించి తెచ్చారనమాట. పీసెస్ కింద కట్ చేసి తెచ్చారు. మనం ఇప్పుడు కర్రీలోకి వెళ్ళిపోదాం. కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో. ఇలా కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఆయిల్ అనేది వేసుకోండి. ఒక four tablespoon of oil వేసాం మేము. నాన్ వెజ్ కర్రీస్కి ఏదైనా సరే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. నెక్స్ట్ ఇలా చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని, ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది కుక్కర్లోనే చేసుకోవాలండి, ఎందుకంటే విజిల్స్ పెట్టించాలి, బాగా కుక్ అవ్వాలి కదా, తలకాయ కదా తొందరగా కుక్ అవ్వదు. నెక్స్ట్ ఇందులో టమాటాస్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి, బాగా కొంచెం మగ్గించండి. ఇలా టమాటా అండ్ ఆనియన్స్ కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత మనం కట్ చేసి తెచ్చుకున్నాం కదా కర్రీని, ఆ పీసెస్ని ఆ పీసెస్ని అందులో వేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గిద్దాం. ఇలా నీట్గా చిన్న చిన్న పీసెస్లా కొట్టించి తెచ్చారు. ఇలా కర్రీ అంతా అందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి కింద నుంచి. ఇలా కర్రీ అంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టేబుల్ స్పూన్స్ వేసామండి. అలాగే మసాలా ముద్ద కూడా యాడ్ చేశాను. ఈ మసాలా ఏంటని అనుకోవచ్చు. ఇది జీలకర్ర అండ్ గసగసాలు అండ్ యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు. ఇలా ఇవి ఈ మసాలా ముద్దని సపరేట్గా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం. అదొక టూ స్పూన్స్ యాడ్ చేశాను. ఇలా మొత్తం అంతా మసాలా మసాలా ముద్దలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అందులో మనకు వాటర్ అనేది వచ్చింది చూసారా, అది కర్రీలో ఉన్న వాటర్ అండి. అసలు మనం ఇందులో ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయలేదు. ఆ మసాలా ముద్ద అంతా ఉడకాలి బాగా పచ్చివాసన పోయేంత వరకు. పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోండి. ఇలా కలుపుతూ ఉండండి, ఎందుకంటే మళ్ళీ అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది కదా, మసాలా వేసాం కదా. నెక్స్ట్ ఇందులో మనం కారం యాడ్ చేద్దాం. నాన్ వెజ్ కర్రీస్కి ఏ అయినా సరే కారం అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇది మీ టేస్ట్కి సరిపడేలాగా వేసుకోండి. మాకైతే త్రీ టేబుల్ స్పూన్స్ ఫుల్గా వేసింది. ఇది మా అమ్మ రెసిపీ, అందుకే వేసింది అని చెప్తున్నాను. మా అమ్మ రెసిపీ ఇది. ఇలా కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా మిక్స్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం అంతా కా కర్రీ అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. కారం అనేది మొత్తం అంతా కలిసేంతలా. ఇలా పచ్చివాసన పోయింది అన్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో కొంచెం చింతపండు పులుపు అనేది యాడ్ చేయాలండి. ఈ కర్రీకి ఇదే మెయిను. ఇది పులుసులా ఉండకూడదు, అలాగని ఓన్లీ గ్రేవీలా ఉండకూడదు. పులుపు అనేది కొంచెం వేస్తేనే దాని కర్రీ అనేది టేస్ట్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతుందనమాట. ఆ చింతపండు పులుపు అనేది అసలు వేసామా లేదా అన్నట్టుగా ఉండాలి. ఒక నిమ్మకాయ అంత చింతపండు అయితే సరిపోతుందండి గుజ్జు. ఇందులో వాటర్ బదులు ఆ పులుపే వేస్తాం మనం. పులుపు అనేది బాగా ఎక్కువ ఉండకూడదు, చాలా మైల్డ్గా ఉండాలి. పులుపు కూడా ఎక్కువ ఉంటే డామినేట్ చేసేస్తుంది కర్రీని, ఎక్కువ ఉండకూడదు. ఇలా వేసిన తర్వాత టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకోండి.
అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని కుక్కర్ మూత అనేది కవర్ చేసేయండి. ఇది మనకి ఒక టెన్ విజిల్స్ వరకు, మాకైతే ఒక టెన్ విజిల్స్ వరకు పట్టింది. బాగా కుక్ అవ్వాలి, మటన్ కదా, తలకాయ కర్రీ కాబట్టి కొంచెం కుక్ అవ్వాలి. ఒక టెన్ విజిల్స్ వరకు మేము వేయించుకున్నాం. మీరు తెచ్చుకున్న కర్రీ బట్టి ఉంటుంది. ఇలా మూత అనేది కవర్ చేసుకొని విజిల్స్ వేయించుకోండి. విజిల్స్ వచ్చిన తర్వాత కర్రీ అనేది చూస్తున్నారు కదా, కొంచెం దగ్గర పడింది. మీకు గ్రేవీ ఏ విధంగా ఉండాలన్నది చూసుకొని దించుకోండి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే ముక్క ఉడికిన తర్వాత గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే గ్రేవీ ఎక్కువగా ఉంచుకోండి. లేదు అని ఇలా అంటే ఇలా సపరేట్గా మళ్ళీ ఇంకొక ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో ఇలా కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, చాలా చాలా టేస్టీగా ఉంది. ఇది రాగి సంగటిలో కానీ, రైస్ కానీ, బిర్యానీ కానీ, ఏదైనా సరే, పరోటా, చపాతీ, ఏ ఎందులో కన్నా సరే, దేన్నైనా సరే బీట్ చేస్తుంది ఇది. అంత టేస్టీగా ఉంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంది. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
లేదందా ఏడో.